జై శ్రీరామ్. ప్రతి ఒక్కరూ కూడా నా ప్రయత్నాన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, షేర్లు కొట్టండి. ఇంక మ్యాటర్లోకి వద్దాం. రావణ్ గారు ఏమంటున్నాడంటే, పవన్ కళ్యాణ్ నార్త్ ఇండియన్ పాలసీ అంటే రాముణ్ణి ప్రతి ఒక్క చిన్నపిల్లల మైండ్లో ఇంజెక్ట్ చేస్తాడేమో అని చెప్పేసి అంటున్నాడు. రే, రాముణ్ణి ఇంజెక్ట్ చేయడం ఏందిరా? నేను నాకు నా వయసు చెప్పకూడదు కానీ తప్పట్లేదు, నలభై సంవత్సరాలు నాకు. ఏంటి, నాకు చిన్నప్పటి నుంచి హనుమంతుడి భక్తుడిని నేను. రాముడు అంటే పిచ్చ. పవన్ కళ్యాణ్ చెప్పిడారా నాకు? మీ నువ్వు ఎవరినైతే సపోర్ట్ చేస్తున్నావో బయట నుంచి ఒక దాన్ని డెడ్ బాడీని తీసుకొచ్చి ఇక్కడ ఇంజెక్ట్ చేస్తున్నారు. ఒకడే దేవుడు, ఆడిని నమ్మండి, ఆడి లేకపోతే ఇంక అసలు ఏది లేదు, అద్భుతాలు జరుగుతాయి టచ్ అని ఇక్కడ ఇంజెక్ట్ చేస్తున్నారు నా కొడకల్లారా. అర్థమవుతుందా? దాని గురించి మాట్లాడు, దాని గురించి ఏం మాట్లాడు. సౌత్ ఇండియాని నార్త్ ఇండియాని ఎడగొట్టే మాటలు మాట్లాడుతావు నా కొడకా నువ్వు. భారతదేశం రాముడు నడయాడిన భూమి, ఆయన గుర్తులు మొత్తం ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్ మొత్తం అంతా ఉంది. అమ్మా నువ్వు రాక్షస బ్రెయిన్ సెటర్ అనేది మార్కస్. ఏంది, రాముడు ప్రతి ఒక్కడి గుండెల్లోనూ ఉన్నాడు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, హర్ హర్ మహాదేవ్. నువ్వు ఇక్కడ పుట్టవలసినడు కాదురా, సూడాన్లోనూ నైజీరియాలోనూ పుట్టాలా. అక్కడ పుట్టుంటే అప్పుడు భారతదేశం వైపు చూసి అరే ఆడైనా పుట్టాను కాదు, హిందుత్వంలో పుట్టాను కాదని చెప్పేసి అప్పుడు బాధపడు. లేకపోతే తీసుకెళ్ళి అక్కడ పడలేం నిన్ను, అప్పుడు తెలుసు నువ్వు.